Welcome to Madhura Delights. ఈరోజు మనం ఎంతో రుచికరమైన కాజు మటన్ కర్రీ తయారీ విధానం తెలుసుకుందాం. ముందుగా స్టవ్ పైన పాత్ర పెట్టి, పాత్ర వేడెక్కాక ఆయిల్ పోసి అందులో ఉల్లిగడ్డలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసి కలుపుకోవాలి. ప్రేక్షకులకు చిన్ని ప్రశ్న, ఏ పండు మానవ డిఎన్ఏలో 60% పోలి ఉంటుంది? ఆన్సర్ వీడియోలో చెప్తా. ఉల్లిగడ్డలు వేగాక మటన్ ముక్కలను కూరలో వేసుకొని కలుపుకోవాలి. ఇందులో మనం అరకిలో లేత మటన్ని తీసుకున్నాం. కూర మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. కూర బాగా కలుపుకున్నాక లేత మటన్ కాబట్టి కుక్కర్ మూత పెట్టి 5 విజిల్ల దాకా ఉడికించుకోవాలి. 5 విజిల్స్ పూర్తయ్యాక ఇప్పుడు కూరలో తగినంత కారం, ఉప్పు వేసి కలుపుకోవాలి. ఉప్పు కారాలు మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. ఈ కూరకు కొంచెం కారం, ఉప్పు బాగా ఉంటే బాగుంటుంది. హై ఫ్లేమ్లో ఉడికించుకుంటూ ఉండాలి. ఉప్పు కారాలు కూరకి బాగా అంటేలా కలుపుకోవాలి. హై ఫ్లేమ్ మీద కూరను ఉడికించుకుంటూ ఉండాలి. కూర అడుగు అంటకుండా కలుపుకుంటూ ఉండాలి. దీనికోసం మనము 50 గ్రాముల జీడిపప్పు, కొన్ని గసగసాలు, 2 ఉల్లిగడ్డలను వేయించి మిక్సీ పట్టుకోవాలి. ఉడుకుతున్న కూరలో చెంచడు ధనియాల పొడి వేసి కలుపుకోవాలి. ధనియాల పొడి కలుపుకున్న తర్వాత మిక్సీ పట్టిన కాజు పేస్టుని వేసి కలుపుకోవాలి. కాజు పేస్ట్ కూర టేస్ట్ని బాగా పెంచుతుంది. చిన్ని ప్రశ్నకు సమాధానం అరటి పండు. కూరను బాగా కలుపుకోవాలి. 10 నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడికించుకొని కొత్తిమీర, గరం మసాలా వేసి దించుకోవాలి. ఎంతో రుచికరమైన కాజు మటన్ కర్రీ రెడీ. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you. Have a nice day.